Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు కొత్తిమీర టమాటా పచ్చడి అండి. రైస్లో కానీ ఇడ్లీ, దోశ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూసేద్దామా? కొత్తిమీర టమాటా పచ్చడి కోసం కొత్తిమీర రెండు కట్టల దాకా తీసుకున్నాను. అండ్ అలాగే టమాటాస్ ఈ సైజులో ఉండే టమాటాస్ ఫోర్ అయితే తీసుకుని కట్ చేసుకున్నా. మరీ మీడియం సైజులో తీసుకుంటే సరిపోతుంది. ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, దంచి వేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై చేశాక ఒక స్పూన్ దాకా ధనియాలు అండ్ ఒక స్పూన్ దాకా జీలకర్ర. ఇందులోనే మీకు కారంకి సరిపడా మిర్చి అయితే యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి నేనైతే ఒక పది ఎండుమిర్చి దాకా వేస్తున్నాను. ఇవన్నీ వేగిపోయాక ఇప్పుడు మనం ఇవి మిక్సీ జార్లో తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి టమాటా ముక్కలు మగ్గేంత వరకు వేయించుకోండి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, సరిపోతుంది. ఈ విధంగా టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఇంకా ఆల్రెడీ మనం కట్ తీసుకున్న కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీరని కూడా వేసేసి కాసేపు ఇంకా ఒక టూ మినిట్స్ దాకా కొత్తిమీర ఫ్రై అయ్యేంత వరకు టమాటాలని కొత్తిమీరని కలిపి ఫ్రై చేసుకోండి. కొత్తిమీరని నేను కాడలతో సహా వేసానండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కొత్తిమీర టమాటా రెండు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఇంకా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. వేడిగా ఉంది కదా, చల్లారాకైతే కొంచెం చింతపండు అండ్ రుచికి సరిపడా సాల్ట్ వేసి వాటర్ అస్సలు యాడ్ చేయకుండా మిక్సీ అయితే బ్లెండ్ చేసుకోవాలి. అంతే, ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకుందాం కొత్తిమీర టమాటా పచ్చడికి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే మినప్పప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇంగువ అస్సలు మిస్ చేయొద్దు. వేసుకుని పోపు వేగాక పచ్చళ్ళలోకి వేసుకుంటే ఎమ్మి ఎమ్మి కొత్తిమీర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. సీజన్ కనుక తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.